మరోవైపు అమరావతిలో చంద్రబాబు నివాసం దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ నేత గొల్ల శంకర్ అనుచరులు ఆందోళన చేస్తున్నారు. చంద్రబాబు ఇంటి మెయిన్ గేట్ వరకు వెళ్లిపోయారు కార్యకర్తలు. చంద్రబాబు ఇంటి గేట్ దగ్గరే ఆందోళన బాటపట్టారు. ఇక పెట్రోల్ బాటిల్స్ తో వచ్చారు కొంతమంది అనుచరులు. ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడంతో తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు యాదవ్ వర్గీయులు. టీడీపీలో ఈ అసంతృప్తుల సెగ అయితే రోజు రోజుకి పెరుగుతున్నట్టుగానే కనిపిస్తోంది. మరి ఈ పరిణామాలని టీడీపీ అధిష్టానం ఎలా డీల్ చేయబోతోంది? మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు దీనిపై మరింత సమాచారం ఇస్తారు. రావు, రకరకాలుగా తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మరి వీళ్ళందరినీ పిలిచి మాట్లాడేందుకు ఎవరినైనా చంద్రబాబు పురమాయిస్తున్నారా? అసలు ఏం జరుగుతోంది టీడీపీలో?
అంటే మొదటి జాబితా ప్రకటించిన తర్వాత ఎవరైతే ఆశావాహులు ఉన్నారో కొంతమంది సీనియర్లకు కానీ లేదంటే టికెట్ మీద హోప్స్ పెట్టుకున్నటువంటి వారికి టికెట్ రాలేదనో అటువంటి వారందరినీ కూడా చంద్రబాబు పిలిచి మాట్లాడి వారికి సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీంట్లో భాగంగానే కొంతమంది నేతలను నిన్న పిలిచారు. పీలా గోవింద్ కానీ, గంటా శ్రీనివాసరావు కానీ, ఇంకా ఆలపాటి రాజా కానీ ఇలాంటి కొంతమంది నేతలను పిలిచారు. ఈరోజు పెనుగొండ టీడీపీ ఇన్ఛార్జ్ బీకే పార్థసారథిని కూడా ఇక్కడికి రావాలని అధిష్టానం పిలిచినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో పార్థసారథి కూడా ఇక్కడికి చేరుకొని ఉన్నారు. సో ఇలాగా ఆశావాహులకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం నేను చంద్రబాబు నివాసం లోపల అంటే సెక్యూరిటీ పాయింట్ దాటేసి లోపలికి వచ్చాను. ఇక్కడ ఇంతమంది కార్యకర్తలు మనం విజువల్స్లో చూడొచ్చు. అసలు ఇక్కడ వరకు కూడా ఎవరికి కూడా ఎలా ఉండదు. ఎందుకంటే చంద్రబాబు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు ఇంటి వరకు ఇక్కడ వరకు కూడా రావాలన్నా కూడా లోపల నుంచి అనుమతి ఉంటే తప్ప ఎవరిని పంపించరు. కానీ ఇక్కడ ఇంతమంది వందలాది మంది కార్యకర్తలు, వీరంతా కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు. ఈ రోజు ఉదయం కూడా మనం చూసాము, చంద్రబాబు నివాసం ముందు ఆ కరకట్ట ముందు ఆందోళనకు దిగి పెట్రోల్ డబ్బాలు కూడా తీసుకుని వచ్చి తాము చనిపోవడానికైనా సిద్ధం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శంకర్ యాదవ్కి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా జయచంద్రారెడ్డికి టికెట్ వద్దు, శంకర్ యాదవ్కి టికెట్ ఇవ్వాలంటూ కూడా శంకర్ యాదవ్ అనుచరులు అంజ నిరసనకు దిగినటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత ఒక గంట పాటు కరకట్ట మీద ఆందోళన చేసిన తర్వాత వీరంతా కూడా చంద్రబాబు నివాసం గేటు వద్దకు లోపలికి దూసుకొచ్చే దూసుకొచ్చేశారు. ఎందుకంటే పార్థసారథి పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరేందుకు భారీ కాన్వాయ్తో లోపలికి వచ్చారు. ఆ కాన్వాయ్ని లోపలికి పంపించేటటువంటి క్రమంలో సెక్యూరిటీ గేట్స్ ఓపెన్ చేయడం వల్ల వీరంతా కూడా లోపలికి ఒక్కసారిగా దూసుకొచ్చినటువంటి పరిస్థితి. లోపల మనం విజువల్స్ చూడవచ్చు. చంద్రబాబు హౌస్ గేటు వద్ద ఉన్నటువంటి పరిస్థితి, గేటు వరకు కూడా అసలు ఇక్కడి వరకు కూడా వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. కానీ ఇక్కడ మొత్తం అందరూ కూడా పెద్ద స్థాయిలో ఇక్కడ దూసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే తంబలపల్లిలో అయితే శంకర్ యాదవ్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి వీరు ప్రధానంగా డిమాండ్ చేస్తూ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా చంద్రబాబు ఇంటికి వద్దకు వచ్చి నిరసన రూపంలో తమ యొక్క డిమాండ్ని చంద్రబాబు ముందున్న ముందు పెట్టే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు తక్కువగా ఉండడం వల్ల కొంచెం లోపలికి ఒక్కసారిగా రావడం వల్ల అడ్డుకునే అడ్డుకోవడంలో ఇబ్బంది కలిగిన పరిస్థితి అయితే వచ్చింది. కానీ చంద్రబాబు ఇంటి గేటు వరకు కూడా వచ్చి ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాము, అది చంద్రబాబు నివాసం మెయిన్ గేటు. ఆ గేటు వరకు కూడా తమ శంకర్ యాదవ్ అనుచరులు ఇక్కడ వరకు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా దూసుకుంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ చంద్రబాబు తమ డిమాండ్ వినిపిస్తామని చెప్పేసి లోపల గంట దూసుకొచ్చారు. అయితే అక్కడ గేట్లు క్లోజ్ చేస్తున్నాయి. అయితే ఆ తర్వాత వీరందరితోనూ కూడా మాట్లాడాలి అని చెప్పేసి మచిలీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్ర, మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, అలాగే మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణని కూడా ఇక్కడికి పంపించి వీరితో కార్యకర్తలతో మాట్లాడి సర్ది చెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పేసి లోపల నుంచి చంద్రబాబు నివాసం నుంచి పంపించినప్పటికీ కూడా వారు మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ వీరు అయితే ఖచ్చితంగా శంకర్ యాదవ్కి అయితే మాత్రం టికెట్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మరి దీని మీద అధిష్టానం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప ఇక్కడి నుంచి వెళ్ళేదే వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడైతే కొంచెం పరిస్థితి అయితే ఉద్రిక్తంగానే ఉంది. అంటే యాక్చువల్గా అయితే చంద్రబాబు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి అక్కడ వరకు రావడం అనేది కూడా చాలా, అంటే ఇక్కడ వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలా చేయరు. కానీ ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు చంద్రబాబు నివాసం వద్దకు వచ్చేసి, ఎందుకంటే టికెట్ ఎప్పటి నుంచో కూడా గత ఐదేళ్ళుగా పనిచేస్తున్నటువంటి శంకర్ యాదవ్ కాకుండా జయచంద్రారెడ్డికి ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి జయ శంకర్ యాదవ్కి టికెట్ ఇవ్వాలంటూ కూడా తమ యొక్క నిరసన ఇంకా ప్రస్తుతం ఇంకా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నివాసం వద్ద కొనసాగుతుంది.
Right right M P Rao, thank you. ఇక కాకినాడ రూరల్ టీడీపీ.